ఆ మునితో ఒప్పుకుంటేవి కదయ్యా.
అవునయ్యా, ఒక్క నెల దినములో ఇచ్చిదని ఆమునితో ఒప్పుకుంటివి.
అవును కదా.
కానీ ఒక్క చిన్న మాట చెప్పదనయ్యా.
ఏమనయ్యా?
ఏమయ్యా నక్షత్రేశ్వర, ఈ సొమ్ము మీకేయవలసినది కాదు అని ఒక్క మాట చెప్పవయ్యా. నీ సొమ్మే తీరిపోవును, నీ రుణమే చెల్లిపోవు. అయ్యా
సత్యమొప్పదయ్యా,
సత్యమే.
నీ కొంపకే
అయ్యో, లేదు నాయన, సత్యమెనటికి అపజయము కాదు కదా.
అయ్యా
హరిశ్చంద్ర, ఎంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని ఎగులాడుతున్నావే కానీ ఎందుకయ్యా నీకు సత్యము?
సత్యమే మనల్ని రక్షింపును. అవును నాయన.
గడినైనే నరరాజు కాని విను,
ఏమనయ్యా?
గడినైనే నరరాజు కాని విను, నీ సత్యంబె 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 నీ కొంపకెంతటికి చేటవుటకు మూలము.
ప్రాణేశ్వర,
అయ్యా
లేదు నాయన.
ఇప్పటికినైనా మించిపోలేదు, తీర్చుటకేనాటి రుణము మీకు అని నా తీరు నీకు మామాట.
అయ్యా
ప్రాణేశ్వర,
అంతట ఊరేగుము సత్తు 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 చిత్తాభాసి వైరాగివై. హరిశ్చంద్ర,
అయ్యా,
అట్లు కానిచో ఎప్పట్టునా అంత ధనము ఎట్లా తెచ్చేదయ్యా?
అట్లా కానిచ్చు చెప్పలేవయ్యా.
ఎందులకయ్యా ఎందులకయ్యా? అందుకే చెప్పి తిని కదా, చిన్న మాట చెప్పి తిని కదయ్యా.
ఏమనయ్యా?
ఈ సొమ్ము మీకు ఇవ్వవలసినది కాదని చెప్పవయ్యా.
అయ్యా, అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా.
హరిశ్చంద్ర, అలాగైనా అలాగైనా నేను నీకు మహోపకారము చేయదలచిదనయ్యా. వైదిక వృత్తి సంపాదింతునంటివా, దూరపు రాజపాకడలు నీకు రాజరికంపు శౌర్యముల వస్తువ కన్నా దిక్కులేదు. అయ్యా, వణుకు వత్తడము చేతని ఎంతునంటివా, చేత వృత్తి సర్వైనను లేదు. పోనీ హరిశ్చంద్ర, ఒకవేళ నీవు కష్టించి శ్రమించి వ్యవసాయ వృత్తి సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి సవరింతునంటివా, లేదు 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 భూమపతి గోపాదమంత ఎందు ఏదేని వ్యాపారమంత తగిన అంత పుణ్యంపు పుట్టిన అంత ధనము దండు కొట్టును ఈ పాపకాలముడను
పోనీ వ్యవసాయం ఈశ్వర స్వామి
కడచు
కడచు
కడచు ఈనాటి నాడమా కడుపు తినబో రాజా.
ఆ ఆ గడచు ఈనాటి గడమ గడువు దినము. రాజా,
ఇవి ఏమీను కాక కాక యముని యొక్క
ఏమీనో కాక తుదకు మీరు బానిస వృత్తికి పాల్పడినను మిమ్ము కొనివారు ఎవ్వరు లేరు, లేరు, లేరు.
నక్షత్రేశ్వర, అయ్యో అయ్యో దైవమా!
కావున నా ఉపదేశ వాక్యములను అనుసరించి నీవే రుణ బాధ తప్పించుకునమయ్యా.
స్వామి,
హరిశ్చంద్ర, నీ దురవస్థ ఎంతయో మా గురువు గారితో చెప్పి మా గురువు గారితో చెప్పి ఈ సొమ్ము వదలివేయి తెరంగు నరించుతుంది.
అయ్యా
ఏలనయ్యా నీకు ఈ బాధ చెప్పము రావయ్యా.
అయ్యా నక్షత్రేశ్వర, నా కంఠమకి తిరుగుతున్నాడు. అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
అవునవును, నీ మానసం గొప్పదు హరిశ్చంద్ర. నిత్య సత్య సంధుడవైన నీ గుణగణములు నీ నిరుంగన హరిశ్చంద్ర.
అయ్యా
అలాగైనా నీ మేలు కోరి నీ కష్టము చూచి నేను కొంత వచించదని వినుమయ్యా.
ఏమనయ్యా?
ఏమది నాయన?
ఏమనా, పుట్టిన నాటి నుండియును
పుట్టిన నాటి నుండి
పుట్టిన నాట నుండియును బొంకి ఎరుంగవని నేయరుంగ
ఆహా, యథార్థమునే వచించుదవయ్యా.
ఇప్పట్టునా
ఇప్పటిన
కూడు లేని కురవస్థలము తిరిగానా. నీ పటం పెట్టిగా తెంపు చేసుకొని అవునయ్యా, నా నాయుపదేశము ఆలకింపుము,
తెంపు చేసుకొని
ఉపదేశమా నాయన? ఏమనైనా?
నాయుపదేశము ఆలకింపుము.
ఆహా, ఉపదేశమా నాయన?
ఏమనయ్యా?
నే ఒక్కడు కొందు, ఏమని నే ఒక్కడు కొందు,
ఏమన మహాత్మా? ఏమనయ్యా?
ఒక్కడు కొందు.
ఏమని
ఏమనవే నాయన?
ఏమనయ్యా?
పరమేశ్వర, నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులా నాయన ఇవి? తప్పు నాయన.
తప్ప అమ్మా చంద్రమతి, ఏమంటివి ఏమంటివి?
అవును నాయన,
నా వంటి మునుకుమారుడు చెప్పవలసిన నీతులు కానే కావా?
అవును నాయన,
అవునవును, అవునమ్మా, అవును.
అవును నాయన.
నీకే లేని ఈ బాధ.
శాంతింపము నాయన, కోపింపకమయ్యా, శాంతింపమయ్యా నాయన.
మా చంద్రమతి, నీవు నీ పెరిమిని తగినట్లే దొరికినావమ్మా.
నాయన శాంతింపమయ్యా.
నీ నిప్పచ్చర తలంచి కొలునై కొలగునై ఎంతగా నేనేమో
నాయన ఏమి చంద్ర నాయన, మా కంఠము కత్తిరించుతున్నాము
నీ పెంటికి నీ ఎటైన విను నా కొంగేమి పోగేమి మీకేలేని ఈ బాధ నాక.
నాయన.
స్నానంబో జపమో తపంబో ఫల విచారంబు యోచింపుమా.
పరమేశ్వర
అమ్మా చంద్రమతి,
నాయన,
నా నీతులు మీరు విననక్కరలేదమ్మా, నా నీతులు మీరు వినక్కరలేదు.
అయ్యా నాయన.
ఊరక అడ్డకొల్లలు వేసినట్లు కాదు తల్లి. మా సొమ్ము మా సొమ్ము గబ్బలతో లెక్క పెట్టి మాకు ఇప్పిద్దాము. నేను క్షణమాగను, నేను ఇంక క్షణమాగను. ఒకవేళ మీ మీద మోమాటమొచ్చే నేనింకను ఆలస్యము చేసినచో సహజముగా ముక్కోపి అయిన మా గురువు గారు నా గొంతు కొరకగలరు. ఏమంటివమ్మా? ఈ మును కుమారుడు చెప్పవలని నీతులు కానే కావా? అమ్మా చంద్రమతి, ఈ మును కుమారుడు ఆగ్రహం వస్తే ఏమవుతుందో తెలిసినా? హరిశ్చంద్ర, నీ ఒక పెద్ద మనిషివా? అయ్యా, నీ ఒక పెద్ద మనిషివేనా? అయ్యా, అయినా నీ పెద్దరిక మాకు అనవసరం, నీ పెద్దరిక మాకు అనవసరం. మా సొమ్ము మా సొమ్ము కుమ్మరించి
స్వామి,
దేవి, ఈ బాధకరములు దుర్భరముగా దాచాడు. సరివారి పాటు పిమ్మట పిమ్మట మనశ్చాంచల్య రోగం అనంతరం అనంతరం ఆధారము కనిష్టము.
నాథ,
అటు మీద వేగజాతంపు
నాథ,
అటల్ దేవి
స్వామి,
మరణంబే శరణంబు మరణంబే శరణంబు పెక్కు దినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి
నాథ,
ఇంటిలో ఇంటిలో ప్రాణులకి రుణపెదల కంటల్
నాథ,
ప్రాణులకి రుణపెదల కంటల్ దుస్సహం వేదికం. ఆ ఆ ఆ దేవి, మంద భాగ్యం ఇప్పుడు ఏముచ్చెదును దేవి? నిర్విశేషముగా ఆ మునులను తీర్చవసగుడు సంతోషించు భాగ్యము నాకు లేకపోయిన కదా దేవి, నాకు లేకపోయిన కదా
నాథ, మీరెప్పుడు ధైర్యం వహించి మీరెప్పుడు ధైర్యం వహించి నా మనవి ఒక్కటి ఆలింపుడు స్వామి, నా మనవి ఒక్కటి ఆలింపుడు.
దేవి. ఏమని దేవి?
కాలగతి
కాలగతి
కాలగతి సర్వ సంపద మిగిలది నాకు
దేవి
కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, మన కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను మిగిలిన సిరి మీరు నాకు నీకు నేను స్వామి.
కోల్పోయిన దేవి, కోల్పోయిన దేవి. అవును కదా దేవి.
మనకు మిగిలిన సిరి మీరు నాకు నీకు నేను స్వామి. కానా కానా బానిసగనంబు బానిసగనంబు ఏ గలవానికేని అమ్ముకొనుడు.
దేవి అంతటి మాట చిందునిగా ఆత్మజమై
ప్రాణేశ్వర,
భగవంత కల్త విశ్రాంతిక సాధు సాధు సంకుల పాలుని ఇల్లు తెచ్చి భాస్వంత కుల ప్రసిద్ధికు కరంగ కట్టించిన కంతుల రమేతం
అమ్ముకొనుడు స్వామి.
ఒక్కనికి ఒక్కనికి బానిసగంతగా నమ్ముకుందునా. ఆ ఆ ఆ ఒక్కనికి ఒక్కనికి బానిసగ తగ నమ్ముకుందునా.
ప్రాణేశ్వర, నీ చెమ్మను సంకోచింపవలదు నాథ, నీ చెమ్మను సంకోచింపవలదు. సత్య ప్రతిష్ఠ నొచ్చిన నీచ కార్యములన్నీయును సగౌరవంబునేగును కదా స్వామి.
దేవి,
మీకు నేను చెప్పవలిగినా, మీకు నేను చెప్పవలిగినా హృదయేశ్వర, మీకు నేను చెప్పవలిగినా జీవితేశ్వర.
ఆ జీవితేశ్వరి సుగుణ సుమవల్లి కఠిన కన్నులను కూడా నేనెంతకు చాలను దేవి, నేనెంతకు చాలను. హృదయమా హృదయమా నాటతో అభిమానమును వదిలేవేయము దేవి. హృదయమున నా హృదయమున ఎక్కు సిక్కులను వదిలివేసి భాస్వంత కుల ప్రసిద్ధి ఒక రమ్య కటించిన జగ్గురాత్ర నా హృదయమున ఎక్కువ సిగ్గులు దాసిగా నిన్ను నిన్ను అమ్ముకోదలచినాడ వాడ వాడలా వాడ వాడలా నిన్ను కొనువారి నిన్ను కొనువారి నిన్ను కొనువారి వారి ఊర వెతకి కొన పోవుదు మనందు.